ఢిల్లీకి పోదాము రామారి, మంచి డీలింగు చేద్దాము రామారి, లిక్కరు స్కాములో రామారి మనము బొక్కలోకెళ్ళేట్టుంది రామారి అనే JaganAnna ఇప్పుడు అర్జెంటుగా ఢిల్లీ విమానం ఎక్కేందుకు చూస్తున్నాడట. చూస్తూ చూస్తూ ఆ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, అంతకుముందు చెవిరెడ్డిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు మెల్లిగా తన వైపే వేలు చూపిస్తున్నారు. ఎప్పుడు ఎత్తి బొక్కలో పడేస్తారో తెలియక JaganAnna బెంగళూరు కొంపలోనే పడేడుతున్నాడు. అందుకే ఆలస్యం చేయకుండా ఢిల్లీ వెళ్లాల్సిందే, ఎవరో ఒకరు నట్టుకొని తాను అరెస్టు కాకుండా చూసుకోవాలని ప్రయత్నాలు మొదలెట్టాడట. లిక్కర్ కేసు రోజు రోజుకు తన దగ్గరికి వస్తుండడంతో జగనన్నకు పాత రోజుల్లో తాను తిన్న చిప్పకూడు మళ్ళీ గుర్తుకొస్తుందట, వణుకు పుడుతుందట. అంతేకాదు, ఈ కేసులో JaganAnna సతీమణి పాత్ర కూడా ఉందని చెల్లాయి షర్మిల ఆరోపిస్తుండడంతో కేసు అటేపేమైనా మలుపు తిరుగుతుందేమోనని JaganAnna టెన్షన్ పడిపోతున్నాడట. అందుకే ఢిల్లీ లీడర్లతో ఏదో ఓ డీలింగ్ చేసుకోవాలని గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాడు అంటున్నారు. ఢిల్లీలో మకాం ఎట్టాలని చూస్తున్నాడట. ఆ మధ్య ఇట్టాగే వైసీపీ లీడర్ల మీద అక్రమ కేసులు ఎట్టి అరెస్టులు చేస్తున్నారని జంతర్ మంతర్ దగ్గర పనికిరాని గొడవ చేశారు. వైసీపీ ధర్నాను ఎవ్వరూ పట్టించుకోలేదు. పైగా ఎన్నో ఏళ్లుగా రాజకీయం చేస్తున్నా సరే ఢిల్లీలో గవ్వంత పలుకుబడి లేదు జగనన్నకి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా అంతా తననే గొప్పోడు అనుకోవాలంటాడు, అందరూ తనని అన్న అనే పిలవాలంటాడు. అట్టాగైతే మిగతా వాళ్ళంతా ఎరిపప్పలా చెప్పండి. అందుకే ఆయనతో మనకి ఎందుకులే అని చాలా మంది జగనన్నని దూరం పెడుతుంటారు. పైగా Chandrababu గారిని అరెస్ట్ చేయించడం, వైసీపీ ఎంపీలు తప్పుడు పనులు చేసినా సరే వాళ్ళని వెనకేసుకుని రావటం, ఇట్లాంటి తప్పుడు రాజకీయాలతో జాతీయ స్థాయిలో JaganAnna పరువు మొత్తం పోయింది. ఇప్పుడు అన్నని అయ్యో పాపం అనే వాళ్ళు కూడా లేరు. పైగా ఏపీ అస్తం పార్టీకి చెల్లాయి షర్మిలే అధ్యక్షురాలు. దాంతో జగనన్నకు ఢిల్లీలో కాంగ్రెస్ నేతల అండదండలు కూడా అసలే దొరకవు. పైగా పాత శత్రుత్వం ఎట్టాగూ ఉండనే ఉంది. చివరికి ఆ మమతా బెనర్జీ కూడా జగనన్నకు సపోర్ట్ చేసేందుకు అస్సలు సిద్ధంగా లేదు. ఎందుకంటే ఆవిడ గోరు తన పార్టీ లీడర్లను చంపేస్తున్నారో అని ఆ మధ్య ఢిల్లీలో ధర్నా చేస్తే ఇండియా కూటమి పార్టీలన్నీ వచ్చి సపోర్ట్ చేసాయి. కానీ JaganAnna మాత్రం కరెక్ట్ టైంలో హ్యాండ్ ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేసాడు. అందుకే జగన్ ఢిల్లీ వెళ్ళినా పట్టించుకునే నాతులు లేడు. అధికారంలో ఉన్న 5 ఏళ్లు అయ్యగారు చేసిన నిర్వాకాలన్నీ ఢిల్లీ గల్లీ గల్లీలో ఉన్న లీడర్లందరికీ తెలుసు. అందుకే వాళ్ళెవ్వరికీ JaganAnna మీద సానుభూతి అనేదే లేదు. JaganAnna రాజకీయాలకు పనికిరాడని ఇప్పటికే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఈ విషయం చాలా బాగా పాకిపోయినది. అందుకే ఆ నీడ కూడా పడకూడదని చాలా మంది అనుకుంటుంటారు. ఒకవేళ ఢిల్లీ వెళ్ళినా అన్న సీక్రెట్గా చీకట్లో మాట్లాడుకోవటం తప్పించి ఏరే ఏటి చేయలేడు. ఏటైనా లిక్కర్ స్కాము జగనన్నని బాగానే టెన్షన్ పెడుతుంది.